ఆ, చాలా రకాలుగా పెయిన్స్ ఉన్నాయని చెప్పి ఎన్నో టాబ్లెట్స్ వాడి సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకొని తర్వాత బాధపడి సివియారిటీ మీదకి వచ్చిన తర్వాత డాక్టర్ గారిని కలవడం వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు అని చెప్తున్నారు. సో ముందుగానే బేసిక్స్ లోనే ఏదైతే సమస్య ఉంది అంటే తప్పకుండా ఇక్కడ వచ్చి timeneurocare లో డాక్టర్ గారిని సంప్రదించండి, ఖచ్చితంగా ఉపశమనం అయితే దొరుకుతుంది. సార్, అలాగే కరోనా తర్వాత చాలా మంది అనేక రకాల సమస్యలతో బయటకు వస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా హెడేక్ అని చెప్తున్నారు. హెడేక్ కి వ్యాక్సినేషన్ రీజన్ అని చెప్పి ఒక విధంగా ఆ, కొంతమంది డాక్టర్ సూచనల మేరకు అయితే దీన్ని ఏ విధంగా తీసుకుంటారు సార్? అంటే
అయితే మనం డెఫినెట్లీ కరోనా ఒక new disease, new viral disease.
sir
So అది ముందు లేదు.
సార్
ఇప్పుడే మన మనం ఎంటైర్ హ్యుమానిటీ, మానవ జాతి మొత్తం ఫస్ట్ టైం ఫేస్ చేసిన పాండమిక్ అది.
పాండమిక్.
సో దానివల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోయారు.
అవును సార్.
సో దానికి లక్కీలీ మన భారతదేశం వ్యాక్సిన్ ఫస్ట్ తయారు చేసి నూట నలభై నూట యాభై దేశాలకి ఫ్రీగా ఇచ్చింది.
అవును సార్. అవును.
So we have to be proud as Indians. అయితే వ్యాక్సిన్ అనేది ఒక పది పదిహేను సంవత్సరాల రీసెర్చ్ తర్వాత బయటికి రావాలా.
ఆ సార్.
అయితే ఫస్ట్ వ్యాక్సిన్ తీసుకోకపోతే చాలా మంది చనిపోయేవారు, there is no doubt about that.
చనిపోయేవారు. అవును.
So కానీ వ్యాక్సిన్ అనేది ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ రీసెర్చ్ తర్వాత బయటికి రావాలి.
ఆ సార్.
సో దాని ప్రభావం ఎంతవరకు ఉంటుందో మనం చెప్పలేము.
ఉమ్,
బట్ ఓవరాల్గా వ్యాక్సిన్ తీసుకోక తప్పదు.
ఉమ్,
So and not just vaccine, అంటే మనం వ్యాక్సిన్ కూడా అనలేము, ఎందుకంటే వ్యాక్సిన్తో పాటు చాలా దగ్గర చాలా హాస్పిటల్స్లో రకరకాలుగా ట్రీట్మెంట్ జరిగాయి.
ఉమ్, ఉమ్,
న్యూ డ్రగ్స్ యూజ్ చేశారు, న్యూవర్ ఇంజెక్షన్స్ యూజ్ చేశారు.
ఉమ్. ఆ సార్.
కొన్ని హాస్పిటల్స్లో థౌజండ్స్ అండ్ థౌజండ్ కాస్ట్ పెట్టి ఏదో ఇంజెక్షన్స్ ఇచ్చారు, which are not clinically prove proven.
అవును sir.
అప్పుడు క్లినికల్ ఎఫికసీ ఎంత ఉందో మనకు తెలియదు, కానీ ఆ హాస్పిటల్ వాళ్ళు కూడా ప్రాణాలు కాపాడాలని ట్రై చేశారు.
ఉమ్, అవును సార్.
సో ఫర్ ఎగ్జాంపుల్ నేను చూసాను చాలా మంది స్టీరాయిడ్ యూసేజ్ ఎక్కువైంది కోవిడ్ టైంలో.
ఉమ్, ఉమ్.
నేను కోవిడ్ తర్వాత చాలా మంది డయాబెటిక్స్ చూసాను, హైపర్ టెన్షన్ చూసాను.
హా సార్. ఉమ్,
సో మనం దాన్ని వ్యాక్సిన్ వల్లనే అయింది అని చెప్పలేము.
సార్.
బట్ డెఫినెట్లీ వ్యాక్సిన్ కొంచెం టైం తీసుకుంటుంది, బట్ ఆ టైంలో టైం లేదు కాబట్టి still we came out with this vaccine.
ఉమ్, ఉమ్.
అది అది ఖచ్చితంగా పనిచేసింది మన vaccine.
తప్పనిసరి పరిస్థితులు. ఉమ్,
In fact foreign countries లో అయితే వ్యాక్సిన్ ఇచ్చారో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద కంపెనీ ఉంది, అమెరికన్ కంపెనీ, దాని మీద పెద్ద లా సూట్ కూడా ఫైల్ అయింది.
సార్. ఆ సార్.
That ఆ మెడిసిన్ అది మెడిసినే కాదు, అది వట్టి నీళ్లు అని పెద్ద లా సూట్ కూడా అయింది యుఎస్ లో.
ఉమ్. Okay. Oh
So I'm not going to take the name out of that company, ఆ కంపెనీ పేరు తీసుకోను, కానీ పెద్ద లా సూట్స్ అయినాయి చాలా కంపెనీస్ ఇట్లా జరిగింది.
sir. Yes sir.
But Indian company, Indian man Indian made అయితే వ్యాక్సిన్స్ ఉన్నాయో అవి డెఫినెట్లీ పనిచేసాయి. వాటి వల్ల కొందరికి కొంచెం ఎఫెక్ట్స్ అయి ఉండొచ్చు. నేను చాలా మంది కొలెస్ట్రాల్ చూస్తున్నాను, Young patients లో కొలెస్ట్రాల్ పెరుగుతుంది కోవిడ్ తర్వాత.
Sir. ఉమ్, ఉమ్,
అది మేబీ వ్యాక్సిన్ కావచ్చు, వ్యాక్సినా లేదంటే ఆ డ్రగ్స్ ఎఫెక్టా తెలియదు.
ఉమ్. సార్.
ఆల్సో కోవిడ్లో స్ట్రెస్ అనేది ఫీల్ అయ్యారు అందరు, ముందు లేనట్టుగా స్ట్రెస్, టెన్షన్, ప్రాణభయం ప్రాణభయం, <clears throat> ఆరోగ్యం భయం, డబ్బులు లేక, పని లేక చాలా మంది స్ట్రెస్ గురయ్యారు.
హా. అవును. ఉమ్, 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 Yes sir.
ఆ స్ట్రెస్ వల్ల కూడా కార్టిసోల్ లెవెల్స్ పెరుగుతాయి.
Sir.
దాని వల్ల కూడా కొలెస్ట్రాల్ లెవెల్స్ కొన్ని పెరుగుతాయి, bad cholesterol, okay, triglycerides particularly.
Exactly sir.
ఆ ట్రైగ్లిజరైడ్స్ వల్ల కూడా స్ట్రోక్స్ రావచ్చు, హార్ట్ స్ట్రోక్స్ రావచ్చు.
ఓకే. Sir.
So అది కూడా కారణం కావచ్చు. సో ఓవరాల్ గా కోవిడ్ వల్ల డెఫినెట్లీ ఎఫెక్ట్ అయింది. బట్ వ్యాక్సిన్ ఒకటే అని చెప్పలేము.
Not only vaccine,
vaccine కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, స్ట్రెస్ కావచ్చు, mental tension, okay, లాక్డౌన్ అవ్వడం.
mental tension, ఒకటేసారి లాక్డౌన్ అయిపోవడము.
ఎస్, మనం బయట తిరగడం మనకు అలవాటు, సడన్ గా లాక్ అయ్యేసరికి వెళ్ళలేని పరిస్థితి అట్లా.
అవును సార్, ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి సార్.